ఈ పులుసుకి సొరకాయ పెద్ద ముక్కలు కట్ చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు కంపల్సరీ వేసుకోండి. పోపులన్నీ వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోండి. ఉల్లిపాయలు మాత్రం బాగా పెద్ద ముక్కలు కట్ చేసుకుని ములక్కాడలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ వేసేసి కొంచెం అలా వేగిన తర్వాత ఈ కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, కరివేపాకు వేసి కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వండి. కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోండి. అప్పుడు మీకు ముక్క తొందరగా ఉడుకుతుంది. ముందేస్తే ఉడకదు. మీ రుచికి సరిపడా కారం, అలాగే ధనియాల పొడి కొంచెం, జీలకర్ర పొడి కొంచెం, ఎక్కువ వేసుకోబాకండి, బాగోదు. అలా వేస్తే చాలా సువాసన వచ్చి బాగుంటుంది. కొంచెం పులుపు, చింతపండు పులుపు మీ రుచికి సరిపడా, దాంతోపాటు కొంచెం నీళ్లు, బెల్లం వేసుకుంటేనే పులుసు బాగుంటుందండి. పులుసు చిక్కదనం కోసం కొంచెం బియ్యపిండి ఇలా కలిపి పోసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే బాగా గట్టిగా అయిపోద్ది పులుసు, చూసి వేసుకోండి. ఇది వేయటం వలన ఏంటంటే మంచి గ్రేవీగా చిక్కగా వచ్చి పులుసు చాలా బాగుంటుంది. కుక్కర్లో అయితే ఒక విజిల్ రానివ్వండి. విడిగా సొరకాయ లేతగా ఉంటే మామూలుగా ఉడికించండి. ఇది పప్పు నెయ్యి కాంబినేషన్తో అదిరిపోద్దండి ఈ పులుసు, చాలా బాగుంటుంది.